Bigg Boss Kannada show ఈసారి వరుస వివాదాలను ఎదుర్కొంటోంది. ఈ షో మూలంగా పర్యావరణానికి హాని కలుగుతుందంటూ ఆ మధ్యన కర్ణాటక రాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డు బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేసింది. వెంటనే రియాలిటీ షోను నిలిపివేయాలంటూ ఆదేశాలు ఇచ్చింది. అయితే నిర్వాహకులు ఆ సమస్యను ఎలాగోలా పరిష్కరించుకోవడంతో అప్పటి వివాదం సమసిపోయింది. అయితే తాజాగా మరోసారి ఈ రియాలిటీ షో మరో వివాదంలో చిక్కుకుంది. Bigg Boss Kannada season twelve కంటెస్టెంట్లో గిల్లి హౌస్ మేట్లో ఉన్న ఒక అమ్మాయిని వేధిస్తున్నాడంటూ ప్రముఖ ఆర్టిస్ట్ హెచ్సి కుశాల అతనిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేయడమే కాదు, బిగ్ బాస్ కంటెస్టెంట్ గిల్లీపై అటు పోలీసులకు ఇటు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వివాదం కాస్త ఇప్పుడు శాండిల్వుడ్లో హాట్ టాపిక్ అవుతాం. ఇక కుశాల ఆరోపణలను, ఫిర్యాదును కాస్త సీరియస్గా తీసుకున్న మహిళా కమిషన్ ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ బెంగళూరు పోలీస్ కమిషనర్కు లేఖ రాసింది. వెంటనే దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు గిల్లీ బిహేవియర్పై బిగ్ బాస్ టీంతో ఆరా తీస్తున్నట్టు సమాచారం.